ఈరోజు నె- నెల్లూరు జిల్లాలో సైతం, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అయినా తిరుగులేని మెజారిటీని ఈరోజు ప్రజలు కూటమికి పట్టం కట్టారు. పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో నూట అరవై పైచిలుకు స్థానాల్లో ఈరోజు జనసేన, తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీలు కలిసి విజయం సాధించే ఎవరు ఊహకందని విజయం, క్రితంసారితో పోల్చిన అతిపెద్ద విజయం. ఈసారి భారీ మెజార్టీతో ప్రతి ఒక్కరు నెల్లూరు జిల్లాలో అయినా రాష్ట్రంలో అయినా ప్రతి ఒక్కరు భారీ మెజార్టీలతో గెలవడం, వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ మీద ప్రజలకున్న వ్యతిరేకత ఏ విధంగా ఉందో ఈరోజు చాలా స్పష్టంగా తెలిసింది. ఇదే విధంగా రానున్న రోజుల్లో వీరి హయాంలో ఈ ఐదు సంవత్సరాలు, ఇప్పుడు దాకా మనం ఏ పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు వెనకబడిపోయాం. ఈ ఐదు సంవత్సరాల్లో ఇప్పుడు దాకా ఎక్కడ వెనకబడిపోయాం, ఆ అభివృద్ధి ఈ ఈ చంద్ర చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో ఈరోజు రాష్ట్రాన్ని పురోగభివృద్ధిగా ముందరికి తీసుకొచ్చి ఖచ్చితంగా దేశంలోనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఒక అభివృద్ధి పదంలో ఒక నెంబర్ వన్ స్థానంలో కూర్చోబెట్టేంత వరకు వాళ్ళిద్దరూ అవిశ్రామంగా పోరాటం చేస్తారని చెప్పి తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఇంత పెద్ద విజయాన్ని మాకు అందించిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు, నెల్లూరు జిల్లా ప్రజలకు, అదే నెల్లూరు నగర ప్రజలకు అందరికీ శిరస్సు వంచి పాదాభివందనం చేసుకుంటూ జై హింద్, జై జనసేన. స్వయంకృతాపరాధాలు ఏదైతే నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చి వాళ్ళని చాలా పెద్ద శక్తిగా ఈ ఐదు ఐదేళ్ల క్రితం ఈ రాష్ట్ర ప్రజలు పట్టం కట్టారు. అదేవిధంగా ఈరోజు ప్రజలు పట్టం కట్టిన తర్వాత పని చేయకపోతే, అదేవిధంగా ఒక అహంకార ధోరణితో ప్రభుత్వాలు కొనసాగి రౌడీయిజాలు, గూండాయిజాలు చేసి ఏకపక్ష ధోరణిలో ఈరోజు వ్యవహరించిన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని ఏ విధంగా వాళ్ళు ప్రజలకున్న కసి, ఎందుకంటే నేను అనుకుంటున్నానండి, పోయినసారి జగన్మోహన్ రెడ్డి మీద జాలితో ఒక ఓటు వేసిన వ్యక్తి ఈరోజు జగన్మోహన్ రెడ్డి మీద పగతో పది మందిని తీసుకొచ్చి ఓటింగ్ అనేది చేశాడు. ఇది స్పష్టంగా కనిపిస్తుంది. ఎందుకంటే రాష్ట్రంలో ఎనభై శాతం పై మేరకు పోలింగ్ అనేది జరిగింది. ఈ ఎనభై శాతం పై మేరకు పోలింగ్ జరిగినా అది కేవలం మాదే అనుకొని డప్పాలు కొట్టుకుంటూ మాటలు చెప్పుకుంటూ ఇప్పుడు దాకా జగన్మోహన్ రెడ్డి ముందరికి తీసుకొస్తూ జనాల్ని ఒక భ్రాంతిలోకి తీసుకెళ్ళాడు. కానీ ఈరోజు ప్రజలు స్పష్టమైన నిర్ణయం ఇచ్చారు. మే అక్కడా ఎక్కడా కాదు, స్టేట్ మొత్తం ఎక్కడైనా సరే నీకున్న వ్యతిరేకత ఈరోజు ప్రజల్లో చాలా స్పష్టంగా కనిపిస్తుంది.